స్ఫూర్తి ఓం. శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి గురువు గారి పాదపద్మములకు సాష్టాంగ ప్రణామములు మరియు స్ఫూర్తి కుటుంబ సభ్యులు అందరికీ స్ఫూర్తి ఓం, స్ఫూర్తి ఓం, స్ఫూర్తి ఓం. శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి గురువు గారిని మనం అందరం scientific saint అని పిలుచుకోవడం జరుగుతుంది. scientific saint జనరల్గా ఎక్కడైనా ఉంటే సెయింట్ అని ఉంటుంది, లేదంటే సైంటిఫిక్ అనేటువంటిది సెపరేట్గా ఉంటుంది. కానీ గురువు గారిని మనం scientific saint అని పిలవటం జరుగుతుంది. సైంటిఫిక్ అంటే శాస్త్రీయంగా, అంటే ఏదైనా ఉంది అని అనుకుంటే ఒక థీరం కానివ్వండి, ఒక సిద్ధాంతం కానివ్వండి, వాటన్నింటినీ కూడా ప్రాక్టికల్గా ప్రూవ్ చేసి మనకి దాని యొక్క రిజల్ట్స్, ఫలితాలు తెలియజేసేటువంటిది సైన్స్, ఎవిడెన్స్ బేస్డ్. సెయింట్ అంటే ఋషి. అంటే జనరల్గా మన యొక్క భారతదేశంలో తపస్సు ఇలాంటివన్నీ కూడా చేసి ఆ తర్వాత వచ్చేటువంటి తపోశక్తితోనే ఉండేటువంటి వారిని మనం ఋషిగా కొనియాడటం జరుగుతుంది. మరి గురుదేవులు scientific saint అంటే చెప్పే ప్రతిదానిని కూడా సశాస్త్రీయంగా, ప్రతిదానిని కూడా సశాస్త్రీయంగా సైంటిఫిక్గా చెప్పడం, వాటిని ఆ సిద్ధాంతాలు కానివ్వండి, వాటి యొక్క వివరణలు కానివ్వండి, వాటి యొక్క రిజల్ట్స్ కానివ్వండి, ప్రతిదాన్ని కూడా మనకి సైంటిఫిక్గా తెలియజేయడం అనేటువంటిది చేస్తున్నారు. దానికి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనిషి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అంతరిక్షం వరకు కూడా గురువుగారు వారి యొక్క సైంటిఫిక్ అనేటువంటి పాయింట్స్ని మనకి తెలియజేయడం జరిగింది. ఉదాహరణకి మనిషి మనసు ఉంటుంది అనేటువంటిది ఇప్పటి వరకు కూడా గురువుగారు చెప్పేంత వరకు కూడా మనసు ఉంటుంది అనేటువంటి దగ్గరే ఉన్నాం. కానీ ఎప్పుడైతే గురువుగారు మనసు ఉండదు, ప్రకృతి పరిసరాలు పరిస్థితుల రీత్యా మనిషి సెన్స్ ఆర్గాన్స్ ఇన్పుట్ తీసుకొని బ్రెయిన్కి ఇచ్చి అక్కడి నుంచి మళ్ళీ రియాక్ట్ అయిన తర్వాత దీన్ని అంతటినీ కూడా మనసు అని అనుకోవాలి అనేటువంటి దాన్ని మనకి సైంటిఫిక్గానే చెప్పి ప్రాక్టికల్గా కూడా దాన్ని నిరూపణ చేసినటువంటి పరిస్థితి. మనసు లేకుండా మనిషికి తెలిసేది ఏమీ లేదు. మరి అంతరిక్షం దాకా కూడా మనిషికి తెలియాలి అని అంటే ఖచ్చితంగా మనసు ద్వారానే తెలియాలి. మనసే తెలియని మనిషి దేన్నైనా ఏ విధంగా తెలుసుకోగలుగుతాడు? అందుకే ఒక వైద్యుడు స్టెథోస్కోప్తోని పరీక్ష చేస్తున్నాడు.
అంతరిక్షంలో ఉన్నటువంటి వాటిని చూడటానికి టెలిస్కోప్ను వాడుతున్నారు. మరి మనిషి ఎదుటి మనిషిలో ఉన్నటువంటిది కానీ వేరే జ్ఞానం కానీ ఎక్కడి నుంచైనా తెలుసుకోవాలని అంటే దానికి కావాల్సినటువంటి స్కోప్ మనిషి దగ్గర ఉందా? మరి ఆ మైండ్ మైండోస్కోప్ అన్నారు గురువుగారు. అందుకే మరి అది మైండే తెలియనప్పుడు ఆ మైండోస్కోప్ని ఏ విధంగా వాడతారు, మరి దాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా అని. అందుకే మనస్సుని పరిపరి విధాల మనకి ప్రతిసారి కూడా తెలియజేసి వాటిని డెఫినేషన్తో సహా చెప్పినటువంటి గురువుగారు scientific saint Shri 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 Guru Viswasphoorthi గురువు గారు. నెక్స్ట్, మనిషి జీవ పదార్థంగా ఉండే కంటే ముందే ఉన్నటువంటి వాటికి సంబంధించినటువంటి విషయాలను కూడా, అంటే అంతరిక్షం ఏ విధంగా, సృష్టి ఏ విధంగా స్టార్ట్ అయింది అనేటువంటి దాని గురించి కూడా గురువుగారు మరి ఎక్కడ వెతకాలి అనేటువంటి దానికి కూడా ఒక కొటేషన్లో రెండు సెంటెన్సెస్లో చెప్పడం జరిగింది. అంతరిక్ష సృష్టి రహస్యం అంతరిక్షాన, సృష్టి రహస్యం అంతరిక్షాన, జీవరహస్యం దాగి ఉంది సాగర గర్భాన. జీవరహస్యం దాగి ఉంది సాగర గర్భాన. అంటే మనం అందరం కూడా సైంటిస్ట్స్, తర్వాత స్పేస్, వీళ్ళందరూ కూడా జీవం ఎక్కడుంది అనేటువంటి దాని గురించి అంతరిక్షంలో వెళ్ళి దానికి సంబంధించినటువంటి రీసెర్చ్ చేస్తున్నారు. చంద్రుడి మీదకి కానివ్వండి, మార్స్ మీదకి కానివ్వండి, వేరే ప్లానెట్స్ మీదకి వెళ్ళి అక్కడి నుంచి శాంపిల్ తెచ్చి జీవ పదార్థానికి సంబంధించినటువంటి రీసెర్చ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ సాగర గర్భాన ఉంది జీవరహస్యం అని చెప్పేసి గురువు గారు మనకి తెలియజేశారు. మరి ఈ సాగర గర్భాన ఉంది అనేటువంటి దాన్ని మనకు తెలిసినప్పుడు మనం సాగరాల్ని, ఆ సముద్రాన్ని ఎంత జాగ్రత్తగా మనం చూసుకోవాలి కలుషితం చేయకుండా అనేటువంటిది కూడా మనకి నిన్న ఓషియన్ డే కూడా, వరల్డ్ ఓషియన్ డే కూడా ఉంది కాబట్టి అది కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత మనం ఎంతసేపటికి కూడా సూర్యుడి నుంచి భూమి మీదకి వచ్చేటువంటి వేడి కానివ్వండి, కాంతి కానివ్వండి వస్తుంది. అయితే సూర్యుడి యొక్క వేడి జీవి మనుగడకి అవసరం అవుతుంది, మనిషికైనా సరే. అయితే ఇక్కడ గురువుగారు ఒక ప్రశ్న వేశారు, జీవి పుట్టుకగా జీవి పెరుగుదలకా? జీవి పుట్టుకకు అవసరమా సూర్యుడి యొక్క వేడి కాంతి, జీవి పెరుగు పెరగడానికా? ఇది చాలా చిన్న పాయింట్, కానీ విశ్లేషిస్తే ఒకవేళ సూర్యుడి కాంతి వల్లే జీవి పుడుతుంది అని అనుకుంటే మరి భూగ్రహం మీద, భూమి మీద మాత్రమే ఎందుకు జీవులు ఉన్నాయి, వేరే గ్రహాల మీద కూడా జీవులు ఉన్నాయా? ఇక్కడ ఉన్నటువంటివి కాకపోయినా ఏదో ఒక రకంగా అక్కడ జీవులు ఉన్నాయా అనేటువంటి వాటిని అన్వేషించమని చెప్పేసి గురువు గారు తెలియజేస్తున్నారు. తర్వాత మనిషి ఏకకణజీవిగా స్టార్ట్ అయినప్పుడు డార్విన్ థియరీ ప్రకారము మనం చూసినట్లయితే, ఇవల్యూషన్ థియరీ ప్రకారం చూసినట్లయితే నెమ్మదిగా నెమ్మదిగా ఏకకణం నుంచి మనిషి దాకా వచ్చింది. ఈ లోపల డైనోసార్స్ అనేటువంటి వాటిని చూసాం. మరి డైనోసార్స్ అన్నీ కూడా భూమి మీద నుంచి ఒకేసారి అంతరించిపోయాయా అనేటువంటిది గురువుగారు ప్రశ్నిస్తున్నారు. ఒక ఉల్కాపాతం వల్ల, భూమికి ఢీకొనడం వల్ల డైనోసార్స్ మొత్తం అంతరించిపోయాయి అనేటువంటిది ఒక సైంటిఫిక్గా నడుస్తున్నటువంటి చర్చ. మరి అదేవిధంగా జరిగిందా అనేటువంటి దాన్ని గురువుగారు ప్రశ్నిస్తున్నారు. అంటే నో అనేటువంటిదే వారి యొక్క సమాధానం. అలా జరగలేదు. అలా జరగటానికి అంటే వేరే జీవులు కూడా ఎన్నో ఉన్నాయి భూమి మీద, అవి కూడా ఎన్నో అంతరించిపోతున్నాయి, కానీ క్రమక్రమంగా క్రమక్రమంగా అంతరించిపోతున్నాయి, ఒకేసారి కాదు. మరి వీటన్నిటినీ కూడా ఒకసారి విశ్లేషణ చేస్తే డైనోసార్స్ అంత పెద్దగా ఉన్నటువంటివి కూడా ఒకేసారి అంత అంతరించలేదు, క్రమక్రమంగానే అంతరించి ఉంటాయి అనేటువంటిది వారు చెప్తున్నటువంటిది. తర్వాత మనిషి ఏకకణ జీవి నుంచి మనిషి వరకు వచ్చేటువంటి క్రమంలో ముందు జెండర్ లేదు, అంటే ఎక్స్ క్రోమోజోమ్ కానివ్వండి, why chromosome కానివ్వండి లేవు. ఫస్ట్ వచ్చింది ఎక్స్ క్రోమోజోమే అనేటువంటిది కూడా గురువుగారు మనకి తెలియజేశారు. అంటే ఆడవారికి సంబంధించినటువంటి క్రోమోజోమే. ఎన్నో లక్షల సంవత్సరాలు పరిణామాలు పరివర్తన ఇవన్నీ చెందిన తర్వాత why chromosome అంటే మేల్స్ జెంట్స్కి సంబంధించినటువంటి క్రోమోజోమ్ వచ్చింది. సో ఇదే పరివర్తన పరిణామాలు ఇంకా ముందు ముందు కొనసాగితే ఈ why chromosome కూడా మార్పు చెందేటువంటి అవకాశం ఉంది అనేటువంటి దాన్ని సైంటిస్ట్ని కూడా ఆలోచించమని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఒక్కసారి మనం ఆలోచిస్తే వై క్రోమోజోమ్తో పని లేకుండానే ఆఫ్ స్ప్రింగ్స్ అంటే నెక్స్ట్ జనరేషన్ వచ్చేటువంటి అవకాశం ఉందా అనేటువంటి దాన్ని కూడా గురువు గారు మనకు ముందే సూచిస్తున్నారు. అంటే అర్థమైందా అండి? అంటే జెంట్స్ యొక్క పార్టిసిపేషన్ లేకుండానే సంతతి వచ్చేటువంటి అవకాశం ముందు ముందు ఉందా అనేటువంటి దాన్ని, అంటే ఇప్పుడు స్టెమ్ సెల్స్ ఇవన్నీ కూడా చేస్తున్నారు కదా ప్రయోగాలు, అవి ఒకవేళ ముందు ముందు సక్సెస్ అవుతే కనుక వై క్రోమోజోమ్తో పని లేకుండానే పిల్లలు పుట్టేటువంటి అవకాశం ఉంటుంది. సో దీన్ని కూడా ఆలోచించండి అని చెప్పేసి మనకి తెలియజేస్తున్నారు. నెక్స్ట్, ఎంతసేపటికి ఈ ఈ రంగాల వరకు ఇంతవరకే మనకి చెప్తున్నారా అంటే లేదు. గురువుగారు ప్రతి రంగానికి, మనిషికి కనెక్షన్ ఉన్నటువంటి ప్రతి రంగానికి సంబంధించింది చెప్పారు. ఉత్పత్తి పెరిగితే ఉత్పత్తి పెరిగితే పేదరికం తగ్గిపోతుందా అని అక్కడ ఎకనామిక్స్ కామర్స్కి సంబంధించినటువంటి ప్రశ్న కూడా వేసి అలా తరగదు. దాన్ని ఎప్పుడైతే సరి అయిన పాళ్లలో అందించిన వాళ్ళకి అందవలసినటువంటి వారికి అందినప్పుడు మాత్రమే దానికి సరి అయినటువంటి ఉపయోగం న్యాయం జరుగుతుంది తప్పితే ఉత్పత్తి పెరిగినంత మాత్రాన పేదరికం తగ్గదు అనేటువంటిది కూడా అటు కామర్స్ ప్లస్ ఎకనామిక్స్ సంబంధించినటువంటి టాపిక్ కూడా సైంటిఫిక్గానే చెప్పారు. నెక్స్ట్ ఇదే విధంగా మరి సూర్యుడి నుంచి మనకి వేడి వస్తుంది, తర్వాత మనకి కాంతి కూడా వస్తుంది. మరి వీటన్నిటి మూలంగా కూడా ఇక్కడ జీవం ఏర్పడడానికి భూమి మీద మాత్రమే ఎందుకు అవకాశం కలిగింది అంటే గోళం ఆకారం ఉన్నటువంటి దాని మీద మాత్రమే జీవం ఉంటుంది అని గురువుగారు మనకి తెలియజేస్తున్నారు. ఎందుకు గోళం ఆకారంగా ఉన్నటువంటి దాని మీదనే అంటే టెంపరేచర్ వేరియేషన్స్, ఒకే టెంపరేచర్ ఉంటే అక్కడ జీవి రావడానికి ఆస్కారం తక్కువ. టెంపరేచర్ వేరియేషన్స్, ఇప్పుడు భూమి మీద కూడా మన పోల్స్ దగ్గర టెంపరేచర్ చాలా తక్కువ ఉంటుంది, మధ్యధరా ప్రాంతం దగ్గర టెంపరేచర్ టెంపరేచర్ జోన్స్లో ఎక్కువగా ఉంటుంది. సో ఈ టెంపరేచర్ వేరియేషన్స్ కూడా భూమి మీద జీవం రావడానికి కారణమైంది. మరి ఇలాంటి జీవం వేరే ఎక్కడైనా గ్రహాల మీద ఉందా? దానికి సంబంధించి ఏమైనా ప్రయోగాలు కానీ పరిశోధనలు కానీ జరుగుతున్నాయా అనేటువంటి దాన్ని కూడా ఆలోచించాలి అని చెప్పి చెప్పారు. మనకి దగ్గరగా ఉన్నటువంటి ఒక గ్రహం తయారవుతుందంటండి. మనకి దగ్గరగా ఒక గ్రహం తయారవుతుందంట. అయితే అంటే గ్రహాలు చాలా చోట్ల కూడా అంతరిక్షంలో తయారవుతూ ఉంటాయి, కానీ గురువుగారు చెప్పినటువంటిది ఒకటి, దగ్గరగా ఉన్నది తయారవుతుంది. దాన్ని మనిషి చేరడానికి ఇప్పుడున్నటువంటి ఫాస్టెస్ట్ రాకెట్, అంటే ఫాస్టెస్ట్ రాకెట్ కనుక ఇప్పుడు వినియోగించినట్లయితే ఆ దగ్గరగా తయారవుతున్నటువంటి గ్రహం మీదకి వెళ్ళడానికి వంద సంవత్సరాలు పడుతుందంట. అది మనకి దగ్గరగా ఉన్నటువంటి తయారవుతున్నటువంటి గ్రహం అని చెప్పేసి చెప్పారు. మనిషి తయారు చేసిన రాకెట్ వెళ్ళడానికే వంద సంవత్సరాలు పడుతుంది అంటే మరి గురువుగారు వారు నాలుగు గోడల మధ్య ఉండి దాన్ని ఏ విధంగా అది తయారవుతుంది అనేటువంటి విషయాన్ని మనకి ఇక్కడ చెప్తున్నారు. ఒకసారి ఆలోచించండి. అంటే అది ఏ నాలెడ్జ్తో వారు అక్కడ దాన్ని వీక్షించగలుగుతున్నారు? ఆ డైమెన్షనల్ లిమిట్స్ వారు ఛేదించి మొత్తం కూడా ప్రపంచం మొత్తాన్ని, విశ్వం మొత్తాన్ని కూడా వారి కళ్ళ ముందు ఈ విధంగా ఒక వీడియో మాదిరిగా వీక్ష వీక్షించగలుగుతున్నారు. కాబట్టి మనకి దాన్ని తెలియజేయగలిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. అలా ఉంది కాబట్టే రెండు వేల ఇరవైలో కోవిడ్ వచ్చే కంటే ముందే సుమారు పది సంవత్సరాల ముందే గురువుగారు మనకి హెచ్చరించడం జరిగింది. మానవాళికి మందుల వల్ల తగ్గనటువంటి వ్యాధులు రాబోతున్నాయి అనేటువంటిది పది సంవత్సరాల ముందే హెచ్చరించి దాని నుంచి బయటపడటానికి ఉన్నటువంటి ఏకైక మార్గం ప్రస్థాన సాధన, ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేసుకోవటానికి కావాల్సినటువంటిది ప్రస్థాన సాధన అని కూడా సూచించడం జరిగింది. అది వచ్చిన తర్వాత కూడా రెండు వేల ఇరవై ఒకటిలో గురువుగారు కోవిడ్ గురించి చెప్పడం జరిగింది. ఇది మే రెండు వేల ఇరవై రెండు తర్వాత ఇన్ఫెక్ట్ చేసేటువంటి స్థితిలో ఉండదు, అంతర్ ఇక్కడ భూమిలోనే ఉంటుంది వాతావరణంలో, కానీ ఇన్ఫెక్ట్ చేసేటువంటి స్థితిలో ఉండదు అనేటువంటి దాన్ని కూడా వారు వీక్షించి చెప్పారు. అయితే వీటన్నింటినీ కూడా మనం ఏదైనా సరే గురువుగారు చేసేటువంటి ఈ అద్భుతాలకి స్ఫూర్తి కుటుంబ సభ్యులు అలవాటు పడిపోయారు అని ఒకానొక సందర్భంలో గురువుగారు చెప్పడం జరిగింది. వేరే వాళ్ళకైతే ఏదైనా చిన్నది ఒకటి జరగగానే అద్భుతంగా తోచి వాళ్ళు దాన్ని ఏది ఒక చిన్న నిమ్మకాయో ఏదో ఉంది అంటే దాన్ని ఏదో అద్భుతం చేసేస్తే దాన్ని అలా మౌత్ పబ్లిసిటీ ద్వారా చేస్తూ ఉంటారు. ఇక్కడ స్ఫూర్తి కుటుంబ సభ్యుల్లో ఏంటంటే గురువు గారి యొక్క చేసేటువంటి అద్భుతాలు కోకొల్లలుగా ఉంటాయి కాబట్టి అది రొటీన్ అయిపోయింది. సో దానివల్ల కూడా మనం పక్కవారికి కూడా చెప్పట్లేదా అనేది కూడా ఒకసారి మనం ఆలోచించాలి. తర్వాత ఇంకొక విషయం కూడా గురువుగారు మనకి తెలియజేయడం జరిగింది. సూర్యుడు సౌర కుటుంబంలో ఉన్నటువంటి గ్రహాలు, మరి వీటన్నిటి వయసు ఒకటేనా? అన్ని గ్రహాల వయసు ఒకటేనా? అంటే అన్ని కక్షల్లో ఉన్నాయి కదండి, అన్ని గ్రహాలు కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉన్నాయి, భూమి ఏమో తన చుట్టూ తాను తిరుక్కుంటూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది కదా, మరి అన్నిటి వయసు ఒకటేనా అనేటువంటిది కూడా గురువుగారు ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి చెప్పారు. సో ఇలా చాలా సైంటిఫిక్గా ప్రతి దాన్ని కూడా గురువుగారు మనకి తెలియజేస్తూ రెండు వేల ఇరవై రెండు సంవత్సరం సెప్టెంబర్లో మూడు సంవత్సరాల తర్వాత మొన్న ఫేస్ చేసిన దానికంటే కూడా ప్రమాదకరమైంది రాబోతుంది అనేటువంటి ఒక సూచన చేశారు. గురువుగారు సూచన చేశారు అని అంటే ఆ సూచన మనం ప్రతిదీ కూడా దాన్ని ఫాలో అవ్వాలి. ఒక తల్లి కనుక బిడ్డని హెచ్చరిస్తే ఏం చేస్తుంది? హెచ్చరించి ఊరుకోదు, జాగ్రత్తలు కూడా తాను తీసుకుంటుంది, బిడ్డకి చెప్తుంది, చేస్తుంది. మరి ఒక తల్లే ఆ విధంగా తీసుకుంటుంది అని అన్నప్పుడు విశ్వమాత స్వరూపులైనటువంటి శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి గురువు గారు ఆ తర్వాత రాబోయేటువంటి ప్రమాదాన్ని మనకు హెచ్చరించినప్పటికీ వారు మనకు కావలసినటువంటి ఒక షీల్డ్ అనేటువంటిది వారు చేస్తూనే ఉంటారు అనుక్షణం అనేటువంటిది కూడా మనందరికీ కూడా గుర్తుండాలి. అయినప్పటికీ కూడా ప్రస్థాన సాధనని, వారు ఇచ్చినటువంటి ప్రస్థాన సాధనని మనం కొనసాగించుకుందాం. ఈ సైంటిఫిక్గా వారు చెప్తున్నటువంటి ప్రతిదాన్ని దృష్టిలో ఉంచుకునే గురువు గారిని మనం scientific saint అని పిలుచుకోవడం జరుగుతుంది అనేది కూడా తెలుసుకుంటూ మనం వీలైనంత వరకు కూడా కొత్త వారికి తెలియజేసేటువంటి టైంలో కూడా ఈ సైంటిఫిక్ పాయింట్స్ని కూడా తెలియజేద్దాం. స్ఫూర్తియం.